నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో జాగృతి ప్రెస్ మీట్, వెల్లి విరిసిన సేవా కార్యక్రమాలు, గోదావరిఖనికి చేరిన ప్రకాష్ మృతదేహము వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
BC bill కోసం ఈ నెల 4వ తేదీ నుంచి 7వ తేదీ వరకు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేపట్టనున్న 72 గంటల నిరవధిక నిరాహార దీక్షను అన్ని వర్గాలు మద్దతునివ్వాలని తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు పెంట రాజేష్ పటేల్ కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో జాగృతి నాయకులు అందే సదానందం, కుమారస్వామి, బండారి శ్రీనివాస్, నిట్టూరి రాజు, బొగ్గుల సాయికృష్ణ, హరీష్, భూమేష్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 4, 5, 6 తారీఖుల్లో 72 గంటల పాటు ఒక నిరవధిక నిరాహార దీక్షను తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, మా అందరి అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్క్ వేదికగా బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% బిల్లు ఇస్తానని మాట ఇచ్చి కేంద్రానికి పంపిందో, ఆ కేంద్రాన్ని ఆ బిల్లును ఆమోదంకి మద్దతుగా ఆ వెంటనే ఆ బిల్లు ఆమోదం పొందే విధంగా, ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మరో మార్గంగా కూడా గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ అయినా కూడా అమలయ్యే విధంగా ఈ బిల్లు సాధన ద్వారానే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు బీసీలకు రావాలని, తద్వారా బీసీ వర్గం తప్పకుండా ఎంతో అంతో లాభపడుతుందని ఒక కృత నిశ్చయంతో మన తెలంగాణ జాగృతి గత తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమం కోసం పోరాటం చేసిందో, అదే స్ఫూర్తితోటి ఈరోజు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాలను, అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు మళ్ళీ 72 గంటల దీక్షకు పూనుకోవడం జరిగింది. ఏదైతే పెద్దపల్లి జిల్లా అంటేనే చైతన్యం కలిగిన జిల్లా, ఉద్యమాలకు పురిటిగడ్డ కాబట్టి ఈ యొక్క బిల్లు కోసం చేస్తున్న నిరాహార దీక్షకు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన బీసీ వర్గాలు, అన్ని కుల సంఘాలు, అంత నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మేధావులందరూ కూడా ఈ యొక్క నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ బీసీలను ఎలా మోసం చేయాలని చెప్పి ఆలోచించి నిన్ను ఏ బీసీ లీడర్ కానీ ఏ బీసీ బిడ్డ కానీ వచ్చి అయ్యా మా బీసీలకు రిజర్వేషన్ పెంచమని అడిగిన దాఖలాలు లేవు. కానీ నువ్వు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఏలడానికి పథకం పండి ఎవరైతే మోసపోతారంటే ఈ బీసీలను ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ తోటి అమలు కాని రిజర్వేషన్ను అమలు చేస్తా అని చెప్పి అక్కడనే మా బీసీలను మోసం చేసి నీ గద్దెనెక్కే ఉపాయాన్ని మొదలుపెట్టినావు. గద్దెనెక్కినాక 100 రోజులలో నేను ఖచ్చితంగా హామీలన్నీ నెరవేరుస్తా అన్నావు. అందులో మా బీసీ రిజర్వేషన్ కూడా ఉంది. కానీ నువ్వు 100 రోజులలో నెరవేర్చకపోయేసరికి ఈ బీసీల పక్షాన ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఈ బీసీలను చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు యూపీఎఫ్ అనే యునైటెడ్ పూలే ఫ్రంట్ని ఏర్పాటు చేసి అందులో 72 కులాలను నిమిత్తం అది ఏర్పాటు చేసి వాళ్ళను చైతన్యపరుస్తూ ఈ ఉమ్మడి మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి 9 జిల్లాలలో బీసీ బిల్లు అమలు గురించి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసింది. అప్పటిదాకా నువ్వు బీసీలకు న్యాయం చేద్దామని ఏ రోజు ఈ బిల్లు గురించి మాట్లాడిన దాఖలాలు ఈ ప్రభుత్వం లేదు. అలాగే జనవరి 3 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం పెట్టినాకనే కదా నువ్వు ఈ బీసీ బిల్లు పెడదాం అసెంబ్లీలో అని మాట ఇచ్చినావు. ఆ బీసీ బిల్లు పెట్టేటప్పుడు కూడా మళ్ళా ఈ బీసీ బిడ్డలు ఇంకా ఈ ప్రభుత్వం మోసం చేస్తే అని చెప్పి ఆ మీ మోసపూరితాన్ని అక్క పసిగట్టి 3 బిల్లులు పెట్టాలని డిమాండ్ చేసింది కూడా మా కవితక్క గారు కదా.
సేవా సంకల్పం సమాజంలో స్ఫూర్తిదాయకంగా విరాజిల్లుతుందని, నిస్సాయులకు అపాన్నహస్తం అందుతుందని పలువురు పేర్కొన్నారు. ఎటింగ్టన్ కాలనీలోని మంజు అబాకస్ అధినేత మంజుల ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్ఫూర్తిదాయక సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. అల్లూరు గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. మంజుల సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ తాజా కార్పొరేటర్ బాదం అంజలీదేవి, పలు పక్షాల బాధ్యులు Muddasani Sandhyareddy, Bairi Manasa, Sirishareddy, school head master Bhagyalatha, తదితరులు ఉన్నారు. కాగా మానస ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థుల మధ్య ముందస్తుగా స్నేహితుల దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు.
అందరం సహాయం చేస్తాం, మానవత్వం అందరిలో ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఛానల్ నుంచి ఇట్లా చేయాలి, ఇది ఎవరికైతే చేస్తే కరెక్ట్గా పిల్లలకి అందుతుందని మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్న మా గాంధీ అన్నకి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదములు. అలాగే పిల్లలు మీరందరూ కూడా మీరు మీ దగ్గర ఒక చాక్లెట్ ఉంది, మీ ఫ్రెండ్స్కి ఇస్తారా లేదా? మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్కి ఇస్తాం.
ఇస్తాం.
అట్లనే మీరు మంచిగా చదువుకున్నారనుకో, టీచర్ క్లాస్లో చెప్తున్నప్పుడు మీరు క్లాస్ మంచిగా వింటే ఒక్కసారి మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్స్ ప్రశ్న జవాబులు చదువుకుంటే మీకు అది వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని బట్టి పట్టే పని లేదు, అవునా కాదా? స్కూల్లో క్లాస్లో మీకు అన్ని ఓరియంటేషన్ క్లాసెస్ అవన్నీ ఉంటాయి కదా, ఉన్నాయా? హలో, ఉంటున్నారా?
ఎస్.
అట్లా క్లాసెస్ ఉన్నాయి కాబట్టి మీరు మంచిగా చదువుకుంటే మీరు కూడా మాలాగా మీరు వేరే వాళ్ళకి కూడా సహాయం చేయొచ్చు, అవునా కదా?
ఎస్.
ఇప్పుడు మీ స్కూల్లో పిల్లలందరూ ఉన్నారు, నువ్వు మంచి డ్రెస్ వేసుకొచ్చుకున్నావు, ఇంకొక ఆమెకి డ్రెస్ సరిగ్గా లేదు, నీకు చిన్నగా అయిపోతుంది ఈ డ్రెస్, తర్వాత దాన్ని ఉతికి మీ అమ్మని అడిగి తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వచ్చు, అది కూడా హెల్పే కదా, అవునా కదా? అప్పుడు వాళ్ళు కూడా వేసుకుంటారు కదా. అట్లా ప్రతిదీ మనం చెయ్యాలనుకుంటే ప్రతి చిన్న పని నుంచి కూడా మనం చేసుకోవచ్చు. మీ పుస్తకాలు ఉంటాయిరా, మీ అందరికి టెక్స్ట్ బుక్స్ ఇస్తారా స్కూల్లో? నువ్వు ఈ క్లాస్ అయిపోగానే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతారు కదా, ఈ క్లాస్ పాస్ అయ్యి వేరే క్లాస్కి వెళ్ళిపోతారు కదా. మీ బుక్స్ చింపకుండా ఉంటే లేని వాళ్ళకి పైసలు పెట్టి కొనుక్కొని వాళ్ళకి ఆ బుక్స్ ఇస్తే మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా, అవునా కదా? అందుకే బుక్స్ నీట్గా ఉంచుకోవాలి, వాటిని చించొద్దు, మంచిగా చదువుకోవాలి. చదువుకునేటప్పుడు పెన్సిల్తో గీసుకుని అండర్లైన్ చేసుకోవాలి, సార్లు ఇచ్చిన నోట్స్ చదువుకోవాలి, ప్రశ్న జవాబులు, మళ్ళీ ఒకసారి పరీక్ష ముందు పుస్తకం చదువుకోవాలి. అప్పుడు మీరు మంచి మార్క్స్తో పాస్ అవుతారా లేదా?
ఎస్.
కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా చదువుకోండి, చదువుకున్న తర్వాతనే ఆటలు ఆడుకోవాలి. ఓకే.
సింగరేణి కార్మిక సంక్షేమానికి దిక్సూచిగా కార్మిక సంఘ నేత మిరియాల రాజిరెడ్డి వెలుగొందుతూ ఉన్నారని పలువురు పేర్కొన్నారు. టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి జన్మదినం సందర్భంగా సంఘ జాయింట్ సెక్రటరీ చెల్పూరి సతీష్ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు నిస్సహాయులకు పాకెట్ మనీని అందించారు. నిరుపేద వృద్ధుల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నేతలు నూనె కొమరయ్య, వడ్డెపల్లి శంకర్, పర్లపల్లి రవి, చింటూ తదితరులు ఉన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా సహాయం అందుకోని వాళ్ళు ఇప్పటివరకు దాదాపు లేరు. ఇవాళ తన దృష్టి ఈ సమాజంలో తీవ్రమైనటువంటి వెలివేతకు గురైనటువంటి నిరాశ్రయులకు ఈ పాకెట్ మనీ ఏదైతే అందించాలని సంకల్పించిండో, రాజిరెడ్డి అన్న బర్త్డే సందర్భంగా ఈ కార్యం తలపెట్టడం నిజంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యకర్తలుగా మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే ఈ సమాజం కొరకు మాత్రమే తపన పడే ఒక వ్యక్తి బర్త్డే సందర్భంగా అటువంటి నిరుపేదలు, అభాగ్యులకు సహాయం అందించేటువంటి కార్యక్రమం, ఈ రెండు కూడా ఒక లింక్ అయి ఉన్నటువంటి సందర్భంలో వీరు పాకెట్ మనీ అందివ్వడం అయితే చాలా గొప్ప విషయం.
రాజిరెడ్డి అంటేనే కార్మికుల గుండె చప్పుడు. కార్మికులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సింగరేణి అంటే ప్రాణాలకు తెగించి బాయి మైసమ్మకు మొక్కుకొని మత్తమ్మ రామ అని ఎక్కేటప్పుడు మొక్కుకుంటారు కార్మికులు, సింగరేణి కార్మికులు దిగేటప్పుడు కూడా మొక్కుకుంటారు. ఎందుకంటే ప్రకృతి విరుద్ధంగా కొన్ని కిలోమీటర్లు లోపలికి పోయి ఆ రాక్షసి బొగ్గు తీసి కార్మికుని రక్తము చెమట అంటించిన అంటని బొగ్గు పిల్ల లేదు. వాళ్ళ చెమట రక్తంతో ఈనాడు సింగరేణి ఉత్పత్తి సాధనాలు చేస్తున్నారు. దీనికి అనుగుణంగా వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్న ఇతరత్ర సమస్యలు కానీ వాళ్ళ బాధలు కానీ అవన్నీ కూడా రాజుడని ఒక మానవతా దృక్పథం కోణంతో ఆలోచించి ఏదైతే గాంధీ సారు వీళ్ళకి ఎట్లా చేస్తాడో ఆయన కూడా అదే తరహాలో సింగరేణి కార్మికులకు ఎటువంటి హక్కులు రావాలి, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎటువంటి వెల్ఫేర్స్ కావాలనేది కూడా బాగా స్టడీ చేసి ఒక విద్యావేత్త. చిన్ననాటి కాలం నుండి ఆయన రాడికల్ స్వభావంలో, రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేసి అదే భావాలతోటి వాళ్ళు ఉన్న జాతీయ సంఘాలకు ధీటుగా రెండు సార్లు రెండు రెండు పర్యాయాలు గుర్తింపు సంఘంలో కీలక పాత్ర వహించి జనరల్ సెక్రటరీ నుంచి వాళ్ళ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యి ప్రెసిడెంట్గా కూడా ఒక గురుతరమైన బాధ్యతలు అనునిత్యం కార్మికుల సంక్షేమమే తన సంక్షేమంగా ఇంట్లో భార్య పిల్లలను కూడా వదిలిపెట్టి వాళ్ళ ఇంట్లో మిసెస్ కూడా హెల్త్ బాగలేకున్నా కూడా ఆమెను హాస్పిటల్ పంపించి ఈయన కార్మికుల సేవలకు వెళ్తాడు. కాబట్టి రాయుడన్న మరిన్ని జన్మదినాలు శుభ తెలియ మంచి బ్రహ్మాండంగా ఒక 100 సంవత్సరాలు ఆయురారోగ్యంతో ఉండాలని ఆకాంక్షిస్తూ మరింత సేవ కార్మికులకు మరింత సేవ చేసి అతని చాలా విద్యావేత్త, కార్మిక చట్టాలు తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి రాయుడన్న మరిన్ని కార్మికులకు పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉండాలని.
కాగా మగువ లయన్స్ క్లబ్ సెక్రటరీ శశికళ పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖనిలో ఈరోజు మగువ సభ్యులు పద్మ, భాగ్యలక్ష్మి, కళ్యాణి ఆధ్వర్యంలో అన్నార్తులకు అన్నదానం చేశారు. ఆర్టీసీ బస్ స్టేషన్ ఏరియాలో పలు కూడలలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శశికళ చేతుల మీదుగా అన్నదాన ప్యాకెట్లను అందించారు. అలాగే జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులైన వృద్ధుల మధ్య శశికళతో బర్త్డే కేకును కట్ చేయించారు. శశికళ సేవానిరతిని ఈ సందర్భంగా పలువురు కొనియాడారు. గోదావరిఖనిలోని శ్రీ కోదండరామాలయం సింగరేణి ఏరియా హాస్పిటల్ ఎదురుగా నిరాశ్రయుడైన 80 ఏళ్ల కుర వృద్ధుడు మల్లయ్య ఎలాంటి దిక్కులేక మొక్కజొన్న కంకులు కాల్చి అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉన్నాడు. విషయం తెలుసుకున్న భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా కురవృద్ధుడు మల్లయ్య ఎండకెండుతూ వానకు తడుస్తూ తన జీవనోపాధికి కంకులు అమ్ముకొని జీవిస్తున్న దీన స్థితిని అర్థం చేసుకుని పలువురు పుర ప్రముఖుల మధ్య ఈరోజు ఎండకు వానకు రక్షణగా తన మొక్కజొన్న కంకుల అమ్మకం విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తొద్దనే ఉద్దేశంతో పెద్ద గొడుగును అందజేశారు. ఈ కార్యక్రమంలో భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమతో పాటుగా పలు పక్షాల బాధ్యులు కట్టుకు ప్రవీణ్, బొల్లం మధుబాబు, కళ్యాణ్ తదితరులు ఉన్నారు.
భరోసా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మన రామాలయం సింగరేణి హాస్పిటల్ రామాలయం ముందు ఈ తాత గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఇక్కడ తన కంకులు కాల్చుకుంటూ ఉంటున్నాడు. అతనికి నీడ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది భరోసా సభ్యులు చాలామంది ఈ విషయాన్ని నసీమా గారి దృష్టికి తీసుకొచ్చారు. భరోసా సభ్యులు చాలామంది చాలా ప్లేసులలో సభ్యులు వాళ్ళందరి సహకారంతో మన నసీమా గారిని ముందుకు పంపుతున్నారు. వాళ్ళందరూ కలిసి చూసి కొందరు ఇద్దరు ముగ్గురు సభ్యులు చూసి మరి అమ్మకి ఇక్కడ ఈ తాతకి ఇట్లా ఇబ్బంది ఉన్నది అంటే తను కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకొని మరి గుడికి వచ్చే చాలామంది దేవుణ్ణి చూస్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మానవత్వం అనేది ఇంకా ఉన్నదని నిరూపించారు చాలామంది భరోసా సభ్యులు. ఈ తాతకు నిలువు నీడ లేదు, మరి తాతకు ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి అందరు సంకల్పించి ఈరోజు తాతగారికి గొడుగు బహుకరణ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా రామగుండం నియోజకవర్గంలో చాలా ప్లేసులలో ఈ విధంగా నిల్వ నీడ లేకుండా రోడ్డు పైన ఇట్లా వర్తకం చేసుకున్న వాళ్ళు చాలామందికి ఇలాంటి బహుకరణలు ఇచ్చారు. ఇక ముందు కూడా స్వచ్ఛంద సంస్థ భరోసా స్వచ్ఛంద ఇదే విధంగా ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సరిగ్గా వారం రోజుల క్రితం గత వారంలో శనివారం అమెరికా టెక్సాస్లోని ఆస్టిన్లో గుండెపోటుతో మృతి చెందిన సింగరేణి ఉద్యోగి పెరక ప్రకాష్ పార్థివ దేహం ఈరోజు గోదావరిఖనికి చేరుకుంది. 2 నెలల క్రితం ప్రకాష్ తన భార్య శారద్తో కలిసి ఆస్టిన్లోని చిన్న కూతురు అల్లుని ఇంటికి వెళ్లారు. గత వారంలో శనివారం ప్రకాష్ తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. కొన్ని గంటల్లో ప్రయాణం కానున్న క్రమంలో ప్రకాష్కు వాకింగ్లో పరిచయమైన తెలుగు వారికి చెప్పడానికి గాను సమీపంలోని వారి ఇళ్లకు కూతురింటి నుంచి బయలుదేరాడు. కూతురింటికి దగ్గరలో ప్రకాష్ గుండెపోటుకు గురయ్యాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రకాష్ మృతి చెందాడు. మృతి చెందిన వారం రోజుల తర్వాత తీసుకొచ్చిన ప్రకాష్ మృతదేహాన్ని స్థానిక ఫరోజ్ ఖాన్లోని ఆయన ఇంట్లో ఉంచగా, ఈయన పార్థివ దేహానికి పలువురు, పలు పక్షాలు ఘనంగా నివాళులు అర్పించారు, శ్రద్ధాంజలి ఘటించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.